శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. మన ఆచారాలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వివరించేటువంటిది, అలాగే మన ఆచారాలు యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయ్యేటువంటి వారందరికీ కూడా రాబోయేటువంటి తొలి ఏకాదశి, ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి చాలా మంచి పర్వదినము. అలాగే మహావిష్ణుమూర్తికి ఇష్టమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది అయినటువంటి బుధవారం రోజున ఈ యొక్క తొలి ఏకాదశి రావటం అనేటువంటిది చాలా పర్వదినంగా మనకి సూచిస్తూ ఉంది. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మనం ఆ యొక్క మహాలక్ష్మి శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం కోసం ఏ విధమైనటువంటి ఆచారం పాటించాలి, ఏ విధంగా ఆచారాలు పాటిస్తే మనకి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అనేటువంటి దాని గురించి వివరిస్తున్నాను. తొలి ఏకాదశి అనగా తొలి అంటే మొదటి ఏకాదశి అనేటువంటి అర్థము. అలాగే మొదటిగా వచ్చేటువంటి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో తొలి ఏకాదశి తర్వాత నుంచి వచ్చేటువంటి అన్నీ కూడా పర్వదినములు, పండుగలు, ఉత్సవములు అన్నీ కూడా ఎక్కువగా జరిగేటువంటిది. కాబట్టి తొలిగా ఏకాదశి. ఈ తొలి ఏకాదశి నాడు మనం ప్రాతకాలమే శ్రీ మహావిష్ణుని స్మరించుకుంటూ లేవాలి. కాలకృత్యములు తీర్చుకొని దగ్గరలో ఉన్నటువంటి శ్రీ రామాలయానికి కానీ, వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కానీ, ఏ దేవాలయానికైనా వెళ్ళి మనము ఆ స్వామివారిని దర్శించుకుని అక్కడ ఉండేటువంటి తీర్థప్రసాదం స్వీకరించి, అలాగే ఇంట్లో కూడా శ్రీ మహాలక్ష్మి, అలాగే విష్ణుస్తో ఉదయో మహాలక్ష్మి, విష్ణువు యొక్క ఉదయంలో నివసించేటువంటి లక్ష్మీదేవి అనుగ్రహానికి విష్ణుమూర్తిని మనం ఏ విధంగా పూజించాలి, మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసం మనం ఆ రోజు ఏ విధమైనటువంటి పూజ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు వివరిస్తున్నాను. అలాగా మహావిష్ణువు యొక్క తొలి ఏకాదశి నాడు మహావిష్ణువుకి ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టము. ఈ ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క రెండు మూర్తులను మనం దగ్గర పెట్టుకుని లక్ష్మీనారాయణ స్వామి వారికి ఉన్నటువంటి అష్టోత్తరంతో తులసి దళముతోనూ, అలాగే మహాలక్ష్మి అమ్మవారికి చాలా అత్యంత ప్రీతికరమైనటువంటిది తామర పూలు. తామర పూలు దొరకనిచో మనము నిత్యము వాడుకునేటువంటి వస్తువుల్లో ఒకటైనటువంటి కిస్మిస్, ఎండు ద్రాక్ష, అనగా కిస్మిస్ పళ్ళు మాత్రమే, ఎండు ద్రాక్ష అనేటువంటిది ఉపయోగించకూడదు. కిస్మిస్ అనేటువంటివి తీసుకుని ఒక మధు అంటే తేనె కూడా తీసుకుని ఈ యొక్క తేనె నింపినటువంటి పాత్రలోంచి ఒక్కొక్క కిస్మిస్ తీసుకుని తేనెలో ముంచి అమ్మవారికి హ్రీం మహాలక్ష్మిన్యే నమః అనేటువంటి నామంతో 108 పదాలుగా అక్కడ అమ్మవారికి పూజ చేయాలి. అలాగే విష్ణుమూర్తికి తులసీదళంతో పూజ చేసి ఆ రోజున లక్ష్మీనారాయణ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వడపప్పు, పానకము, జొన్నపిండి, మిగిలినటువంటి పంచభక్ష భోజ్యములన్నీ కూడా స్వామివారికి నివేదన చేసి, స్వామివారికి నివేదన చేసిన అనంతరము కూడా మనం ప్రసాదంగా స్వీకరించి సాయంత్రం సంధ్య వేళ కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం మరలా దీపారాధన చేసుకుని సాయంత్రం పూట మహాలక్ష్మి యొక్క సహస్రనామార్చన కూడా చేసుకుని ఎవరైతే తొలి ఏకాదశి నాడు స్వామివారి యొక్క అనుగ్రహం కొరకు ఉపవాసము ఉండి తదుపరి ద్వాదశి తిథి రోజున ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క నివేదన చేసినటువంటి అన్నప్రసాదము స్వీకరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని చెప్పేసి అని పురాణాల్లో చెప్పబడుతున్నది. ఈ యొక్క తొలి ఏకాదశి మహాపర్వదినము అందరూ కూడా ఈ పండుగని, క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి పండుగని అందరూ కూడా ఉత్సాహంతో చేసుకుని లక్ష్మీనారాయణ స్వామి వారికి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందని చెప్పేసి అని కోరుతూ మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి అని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర మనము భక్తితో చేయకపోయినా అలాగే నియమనిష్టలు అనేటువంటివి తప్పకుండా ఆచరించిన మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి మనము వ్యవహరించేటువంటి ఆచారములు బట్టే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఆచార వ్యవహారం అనేటువంటి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మంత్రంలో లోపమైన భగవంతుడు క్షమిస్తాడు, కానీ ఆచారంలో లోపమైతే భగవంతుడు కూడా క్షమించడు. కాబట్టి ఆచారంలో లోటు రాకుండా మన యథాశక్తిగా ఆ యొక్క అమ్మవారిని లక్ష్మీనారాయణ స్వామి వారిని కొలుచుకుని అందరికీ దీర్ఘాయుష్యులై సుఖ సంపత్తులతో వర్ధిల్లాలని చెప్పేసి అని కోరుతున్నాము. అలాగే తదనంతరము కూడా సాయంకాల సమయమున విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామము, అలాగే లలితా సహస్రనామము, ఈ మూడు నామములు కూడా ఎవరైతే పఠిస్తారో వారి ఇంట స్థిరముగా ఆనందాది వెల్లువలు వెలుస్తాయని చెప్పేసి అని ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం లభిస్తుందని చెప్పేసి అని తెలియపరుస్తున్నాము.
ఈ యొక్క మహాలక్ష్మి అనుగ్రహం పొందాలని చెప్పేసి అని లక్ష్మీదేవి యొక్క స్తుతి చెబుతూ మేము ఈ యొక్క వీడియోని మీకు ప్రజెంటేషన్ చేస్తున్నాము. ఈ యొక్క వీడియోని చూసినటువంటి వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తగిన సూచనలు ఏమైనా ఉన్నా సరే మీరు కామెంట్స్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క లక్ష్మీదేవి స్తుతి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశౌభాసమపీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థం బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రాం భజే అంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమో నమః. హరి ఓం.